జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రెండవసారి రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. నియంత పాలన నుంచి ప్రజాస్వామ్య పాలన వైపు గత రెండు సంవత్సరాలు, గత ఏడాదిన్నర కాలంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లుతోంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా బలహీన వర్గాల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ, అరవై వేల పైచిలకు ఉద్యోగాలు, సన్నబియ్యం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు, ఎన్నో కార్యక్రమాలు, సిలిండర్లు కావచ్చు, ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం, ముఖ్యంగా సామాజిక తెలంగాణ వైపు, సామాజిక తెలంగాణ నిర్మాణం కోసం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, డైట్ ఛార్జెస్ పెంపు, గత కొన్ని సంవత్సరాలుగా డైట్ ఛార్జీలు పెంచకుండా బలహీన వర్గాల పిల్లలు, దళిత గిరిజనుల పిల్లల్ని నిర్లక్ష్యం చేయడం, విద్యను వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం, ఇలాంటి పూర్తిగా దీన్ని ప్రక్షాళన చేయడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తుంది. తప్పకుండా తెలంగాణ ప్రజలు ఏ ఆకాంక్షల కోసమైతే తెలంగాణ తెచ్చుకున్నారో, ఏ ఆశలు ఏ ఆశలు ఉండేనో ఆ ఆశలు నెరవేర్చడానికి, ఆ ఆకాంక్షలను పూర్తి చేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను.